చెప్పండి.
సార్, పిల్లల్లో dewarming ఎప్పటి నుంచి చేయాలి సార్?
సో పిల్లలకి dewarming అనేది ప్రతి పిల్లలకి వేయాలి. టూ ఇయర్స్ నుంచి dewarming చేయాల్సి ఉంటుంది. టూ టు ఫైవ్ ఇయర్స్ పిల్లల్లో every six months deworming syrup వాడాలి. ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లల్లో dewarming tablet every six మంత్స్కి ఒక ట్యాబ్లెట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎంత ఏజ్ వరకు ఇవ్వాలి అంటే అప్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఇవ్వచ్చు, లేదు ఎయిటీన్ ఇయర్స్ వరకు కూడా ఇవ్వచ్చు. And one to two years పిల్లల్లో dewarming అనేది డాక్టర్ పర్యవేక్షణలో ఇవ్వాల్సి ఉంటుంది. దాని డోసెస్ వేరు ఉంటుంది. హై రిస్క్ పిల్లలు ఎక్కడ ఎవరికి ఇవ్వాలి అంటే హాస్టల్లో చదువుకునే పిల్లలు అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే హాస్టల్ ఫుడ్ తిన్న పిల్లల్లో వామ్ ఇన్ఫెక్షన్ is common. వాళ్ళలో కంపల్సరీ ఫోర్ టు సిక్స్ మంత్స్కి ఒకసారి కూడా ఇవ్వచ్చు. ఓకే, ప్లస్ పెద్దవాళ్ళలో ఇవ్వాలా, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళలో ఇవ్వాలా అంటే పెద్దవాళ్ళు కూడా కొన్ని స్పెసిఫిక్ గ్రూప్స్లో ఇవ్వాల్సి ఉంటుంది. హై రిస్క్ గ్రూప్స్లో మనం ఎక్కువ హోటల్లో ఫుడ్ తినే వాళ్ళలో కూడా తీసుకోవాల్సి ఉంటే deworming. Plus working men and working women హాస్టల్లో వర్క్ చేస్తూ పనిచేసే వాళ్ళు కూడా dewarming అనేది అవసరం ఉంటుంది. ఇయర్లీ వన్స్, పెద్దవాళ్ళు అయితే ఇయర్లీ వన్స్ తీసుకోవాలా. నేను కూడా మెడికల్ కాలేజ్ హాస్టల్ ఉన్నప్పుడు కూడా నేను కూడా కంపల్సరీ deworming tablet తీసుకునేవాడిని. ఇప్పుడు కూడా వన్స్ ఇన్ వైల్ తీసుకుంటూ ఉంటాను వన్ ఆర్ టూ ఇయర్స్లో. సో ఓకే, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
Okay,
కడుపు నొప్పి రాదు, డైజెషన్ బెటర్గా ఉంటుంది, అండ్ ఎనీమియా కూడా రాదు, బ్లడ్ కూడా మంచిగా పెరుగుతుంది పిల్లల్లో. ఓకేనా? తీసు నేను చెప్పు, నేను ట్యాబ్లెట్ తీసుకుంటాను చెప్పు, టానిక్ తాగుతాను చెప్పు.
టానిక్ తాగుతా.
టానిక్ తాగుతావు కదా, tonic. Okay, very good. Okay okay, thank you sir.
thank you sir.